ఆవిడను క్షమాపణ అడగాలి అని చెప్పి ఇంకా రాజైతే కావ్య కోసం వెతుకుతాడు. కావ్య ఎక్కడా కనిపించదు. ఇంతకీ కళావతి గారు ఎక్కడున్నారో అనుకుంటూ వెతుకుతూ ఉండేసరికి, ఏంటి బావా నా కోసమే వెతుకుతున్నావా అని చెప్పనేసరికి, లేదు యామిని ఫ్రెండ్ వస్తానంటేను అని చెప్పాను కానీ మీ ఫ్రెండ్స్ని కూడా పిలిచావా బావా అని చెప్పాను కానీ, అదేంటి యామిని నువ్వు నీ ఫ్రెండ్స్ని పిలుచుకున్నప్పుడు నేను నా ఫ్రెండ్స్ని పిలుచుకోనా ఏంటి అని చెప్పనేసరికి, ఓహో సరే బావా వెళ్ళు, సమయం అయిపోతుందంట, పంతులు గారు కంగారు పడుతున్నారు, పట్టుబట్టలు నీ గదిలోనే పెట్టించాను, నువ్వు గదిలోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసేసుకో అని చెప్పనేసరికి సరే యామిని అని చెప్పి రాజ్ కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా కావ్య ఒక చోట కనిపించేసరికి కావ్య చేయి పట్టుకుని మరీ గదిలోకి తీసుకువెళ్ళిపోతాడు రాజు. ఏంటి ఏంటి ఇలా చేయి పట్టుకుని దౌర్జన్యంగా లాక్కొచ్చేశారు, మీకు మరొక గంటలో మరొక అమ్మాయితో పెళ్లి పెట్టుకుని నన్నెందుకు గదిలోకి తీసుకొచ్చారు, ఇదేమన్నా భావ్యమ్మా, నేను మిమ్మల్ని ఎంతగానో ఇష్టపడ్డాను, మీకు ఈ విషయం ఇప్పటి వరకు చెప్పలేదు, కానీ నా మనసును నా మనసులోనే నా ప్రేమను నా మనసులోనే దాచేసుకుని కళ కా యామిని వచ్చి పిలిచిందని చెప్పి మీ పెళ్ళికి వచ్చాను, మీరు మళ్ళీ నా చేయి పట్టుకుని నాలోని ప్రేమను మళ్ళీ చిగురించాలని చూస్తున్నారా ఏంటి అని చెప్పాను. కానీ అది కాదు కళావతి గారు, నా ఎమోషనల్ని నా బాధని అర్థం చేసుకోండి, నేను కావాలని పెళ్ళి చేసుకోవడం లేదు అనగానే, ఎలా అయితేనో మీరు యామిని మెడలో తాళి కట్టబోతున్నారు కదా అని చెప్పనేసరికి, యామిని మెడలో కాదు, యామిని ఒప్పుకుంటే మీ మెడలో తాళి కట్టడానికి కూడా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, యామిని కంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి నేను ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను, ఇప్పటికిప్పుడు ఆ భగవంతుడు నాకు ఏదైనా వరం కావాలి కోరుకో అనగానే నాకు యామినితో కాకుండా కళావతి గారితో పెళ్లి జరిపించు స్వామి అని కోరుకుంటాను, అలా ఉంది మీ మీద నాకున్న ప్రేమ అని చెప్పనేసరికి ఇంకా అయిపోయింది ఏదో అయిపోయిందిలేండి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త కావ్య వెళ్ళిపోతుంది. అంటే ఇప్పటికే ఆయన నన్నే ఇష్టపడుతున్నారు, యామిని అంతటి యామినియే నన్ను తీసుకొచ్చి పెళ్లిపీటల మీద కూర్చోపెడితే ఇదేదో బాగుందే అనుకుంటూ అప్పు అని చెప్పాను కానీ చెప్పక్క అని చెప్పనేసరికి, నిన్న రౌడీలను తీసుకువెళ్ళావు కదా, వాళ్ళు ఏమైనా చెప్పారా, మా మీదకి రౌడీలు ఎందుకొచ్చారు, జరిగిన చిన్న గొడవ కారణంగా వాళ్ళు వచ్చారు అని అనుకోను, ఏదో గొ పెద్ద కారణమే ఉంటుంది, ఎవరు పంపించారంట అనగాని ఇంకెవరు, నీ జన్మ ఆ జన్మ శత్రువు ఉంది కదా యామిని, యామినియే నీ అడ్డు తొలగించమని పంపించిందంట అని చెప్పనేసరికి, అవునా అతను చెప్పాడా, అది రికార్డ్ చేసావా కానీ రికార్డ్ చేశానక్క అని చెప్పనేసరికి, ఏది ఆ వీడియో ఏది అని చెప్పాను కానీ వీడియోని కాస్త చూపిస్తుంది. ఇప్పుడు ఈ వీడియోతో మనం ఒక ఆట ఆడుకోవచ్చు, కళ్యాణ్ గారు ఎక్కడున్నారు అని చెప్పనేసరికి కళ్యాణ్ని పిలుస్తుంది. కవిగారు అని చెప్పాను కానీ చెప్పండి వదినా అని చెప్పాను కానీ అప్పు ఆ వీడియోని కవిగారికి కూడా పంపించు అనగానే కళ్యాణ్కి కూడా పంపిస్తారా వీడియోని. ఈ వీడియో తీసుకుని మీరు మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళండి, అప్పు ఎప్పుడు ఫోన్ చేసినా వీడియో చూపించేనా రెడీగా ఉన్నాను అంటూ మాట్లాడండి, యామిని కంగారు పడేటట్టుగా మాట్లాడాలి అని చెప్పాను కానీ అర్థమైంది వదిన నాకంతా అర్థమైంది అంటూ కళ్యాణ్ వెళ్ళిపోతాడు. వాడికి అర్థమైంది నాకేమీ అర్థం కాలేదక్క అని చెప్పనేసరికి ఏముంది, ఈ వీడియోని అడ్డు పెట్టుకుని యామినిని కాకుండా నన్ను పెళ్లి కూతురుగా రెడీ చేసి పెళ్లిపేటల మీద కూర్చోబెట్టేటట్టు ప్లాన్ చేయాలి అని చెప్పాను కానీ సూపర్ ఐడియా అక్క, ఇప్పుడు నాకు అర్థమైంది, రా అక్క అటో ఇటో తేల్చేస్తాను అని చెప్పి గదిలో కాస్త వెళ్ళేసరికి యామిని నీతో నేను కొంచెం సేపు మాట్లాడాలి అని చెప్పాను కానీ ఇప్పుడేంటమ్మా మాటలు అని చెప్పాను కానీ మాట్లాడాలంటీ దయచేసి మీరు బయటికి వెళ్తే యామినితో మేము మాట్లాడతాము, మేమే రెడీ చేసి బయటికి తీసుకొస్తాము, పంతులు గారు అసలే కంగారు పడుతున్నారు కూడా, మీరు వెళ్ళి అక్కడ చూడండి అనగానే అమ్మ యామిని త్వరగా వచ్చేసేయని చెప్పి వైదేహి కాస్త వెళ్ళిపోతుంది. ఇప్పుడేం మాట్లాడాలి కావ్య, నా కాళ్ళు పట్టుకుని బ్రతిమాలు మరి రాజును వదిలేమని చెప్తావా అని చెప్పనేసరికి చెంప చెల్లు మనిపిస్తుంది యామినికైతే. నీ కాళ్ళు పట్టుకుని బ్రతిమాలి నా భర్తను నాకు వదిలేమని ఎందుకు చెప్తానే, అయితే గీతే నీ పేక పట్టుకుంటాను కానీ అని చెప్పనేసరికి ఎందుకక్క అంత ఆవేశపడుతున్నావు, కూల్ కూల్, నువ్వు ఆవేశపడే మనిషివి కాదు, నీ క్యారెక్టరే సాఫ్ట్ క్యారెక్టర్, నువ్వు సైలెంట్గా ఉండు నేను డీల్ చేస్తాను కదా అని చెప్పాను కానీ నువ్వేంటి డీల్ చేసేది అని చెప్పాను కానీ నేనేంటా, నువ్వు నిన్న నైట్, అదే నిన్న నైట్ కాదు మొన్న నైటు మా అక్క వాళ్ళ మీదకి మనుషుల్ని పంపించావే మా అక్కను లేపేమని, ఆ మనిషి నాకు ఒక విషయం చెప్పాడు, నువ్వు ఇప్పుడే కాకుండా ఇంతకు ముందు మా బావకి అక్కకు యాక్సిడెంట్ అయినప్పుడు కూడా వాడినే పంపించావంట కదా, వాడు మా అక్కని లేపేయబోయి కారు టైర్కి గన్ గురిపెట్టడంతో కారు అదిపి తప్పి లోయలోకి వెళ్ళిపోయిందంట కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది యామిని. ఈ విషయాలన్నీ నాకెలా తెలిసాయి అనుకుంటున్నావా, వాడే వాడే లైవ్లో చెప్పాడు, నీకు ఇంకా అభ్యంతరం అయితే అక్క ఫోన్ అనగానే ఫోన్ కాస్త తీసుకుని వీడియో ఓపెన్ చేసి ఇదిగో చూడు ఫోన్ వీడియో అని చెప్పి యామిని చేతిలో పెడుతుంది. యామిని చేతిలో పెట్టేసరికి యామిని కాస్త అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోయి ఫోన్ని కాస్త నేలనేసి కొడుతుంది. ఇప్పుడేం చూపిస్తావనగానే హోసి పిచ్చి మీ యామిని, నీకున్న తెలివితేటలు మాకు లేవనుకుంటున్నావా, ఈ వీడియో నా ఫోన్లోనుంది, మా ఆయన ఫోన్లో ఉంది, ఇప్పుడు నీకు చూపించింది మా అక్క ఫోన్లో వీడియో, నా ఫోన్లో చూపించమంటావా అని చెప్పి చూపిస్తాను. నా భర్త కూచి ఫోన్లో కూడా ఉంది, ఫోన్ చేయనా అని చెప్పి వెంటనే కళ్యాణ్కి ఫోన్ చేసేసరికి ఏంటప్పు అన్నయ్యకి వీడియో చూపించేనా అని చెప్పాను కానీ వద్దు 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 అని చెప్పనేసరికి చెప్పండి మీకేం కావాలి, ఏం కావాలి చెప్పండి, ఏం కావాలి అనగానే ఏముంది, జస్ట్ నువ్వు వేసుకునే నగలు, నువ్వు కట్టుకునే చీర మొత్తం కూడా యాజ్ టీజ్గా మా అక్కకు అలంకరించే, మా అక్కని నువ్వే నీ చేతులతో తీసుకెళ్ళి పెళ్లిపీటల మీద కూర్చోపెట్టు. ఎందుకు ఏంటి అని అడుగుతారు కదా, వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు, మా బావకి ఇష్టం లేకుండా నేను ఈ పెళ్లి చేసుకుని జీవితాంతం బాధపడలేను, మా బావ ప్రేమను గెలిపించడం కోసమే నేను ఇలా మారిపోయి కావ్యను మా బావను కలుపుతున్నాను అని చెప్పు, అంతే, అందులో వింతేముంది, అది పెద్ద కష్టము కాదు కదా నీకు అని చెప్పనేసరికి అలా నేను చెయ్యలేను అనగాని ఎందుకు చేయలేవేమని, ఖచ్చితంగా చేయగలవు, నువ్వు గనక చేయను అంటే చెప్పు, ఇదే వీడియోని తీసుకెళ్ళి నేను అవి అవి మానిటర్ దగ్గర మానిటర్ చేస్తున్నారు కదా వాడికి గన్ గురిపెట్టి ఈ వీడియోని ప్లే చెయ్యి అని చెప్తాను. ఒక్క మా బావే కాదు, ఇక్కడ ఉన్న మండపంలో ఉన్న ప్రతి వ్యక్తి చూస్తారు చూస్తారు దాంతోపాటు నీ వాయిస్ రికార్డులు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తారు. ఇదే కాదు, మీరిద్దరూ కలిసినప్పుడు లైవ్లో వీడియో కూడా తీశాడు వాడు. వాడు చాలా తెలివైన వాడు, వాడు కోసం తీసుకున్నాడో మా కోసం తీశాడో తెలియదు కానీ మాకు మాత్రం బాగా ఉపయోగపడుతున్నాయి. నువ్వు మా అక్క ఫోటోనిస్తూ డబ్బులు కూడా ఇచ్చావు కదా, ఆ వీడియో ఉంది వాడి దగ్గర, అదే నేను తీసుకున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అవుతుంది. వద్దు, నేను చెప్ నువ్వు చెప్పినట్టే చేస్తాను, ఇప్పుడు కనుక ఇలా చేస్తే నేను జైలుకి వెళ్ళడంతో పాటు రాజ్ దృష్టిలో ఒక దుర్మార్గురాలుగా మిగిలిపోతాను, అందుకే నువ్వు చెప్పినట్టే చేస్తానని కూర్చో కావ్య అని చెప్పి ఇంకా వెంటనే ఈ చీర కట్టుకురా అని చీర కట్టుకురమ్మని చెప్తుంది. కట్టుకుని వచ్చిన తర్వాత కూర్చో అని యామినియే తన చేతులతో కావ్యకు జడేసి నగలు పెట్టి మొత్తం రెడీ చేసి పద వెళ్దాం, పంతులు గారు రమ్మని చెప్తున్నారు కదా పద వెళ్దామని చెప్పనేసరికి ఇంకా రెడీ చేసి తన చేతులతో పాటు తీసుకుని వెళ్ళి కూర్చోబెడుతుంది. ఏంటి యామిని అని చెప్పాను కానీ అవును బావా, నీ మనసులో ఉన్నది కళావతి గారే కదా, అందుకే నా ప్రేమను త్యాగం చేసి మీ ఇద్దరినీ ఒకటి చేయాలనుకుంటున్నాను. నేనంటే నీకు ఎలాగా ఇష్టం లేదు, కళావతి గారికి నువ్వంటే ఇష్టమే, నీకు కళావతి గారన్నా ఇష్టమే, అందుకే నా ప్రేమదేముంది, వన్ సైడ్ లవ్, మీరిద్దరూ ఒకరి కోసం ఒకరు ప్రేమించుకున్నారు, మీ ఇద్దరినీ కలిపితే వచ్చే జన్మలైనా నా ప్రేమ గెలుస్తుంది. నిన్ను ఇష్టం లేకుండా నీకు ఇష్టం లేకుండా నేను నీతో తాళి కట్టించుకుని జీవితాంతం నిన్ను బాధ పెట్టలేను, నా బావ ఎక్కడున్నా సంతోషంగా ఉండాలనే కోరుకుంటాను అంటూ యామిని చెప్పేసరికి చాలా thanks యామిని, నా ప్రేమను అర్థం చేసుకున్నావు అని చెప్పి ఇంకా రాజ్ అయితే అంటాడు. అన్న తర్వాత నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా యామిని అని చెప్పి వైదేహి అనగానే నాకంతా అర్థమవుతుంది మమ్మీ, నువ్వు కొంచెం సైలెంట్గా ఉంటే బాగుంటుంది అని చెప్పనగానే ఇంకా వైదేహి ఇటు వై వైదేహి భర్త ఇద్దరు కూడా సైలెంట్ అయిపోతారు. ఇంకా రుద్రాణి అయితే ఇదేంటిది ఎలా జరిగింది, దీనికి ఏమన్నా పిచ్చా ఏంటి, ఈ పిచ్చి మొహంది రాజుకిని దాని వాడికి పెళ్లి చే దానికి పెళ్లి చేయడం ఏంటి, ఇదే పెళ్లి కూతురుగా రెడీ చేసి మరీ తీసుకురావడం ఏంటి, చాలా ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉండగానే అమ్మ యామిని అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడొద్దమ్మా అని చెప్పి ఇంకా పెళ్లిపీటల మీద కాస్త తీసుకొచ్చి కూర్చోబెడుతుంది. ఇంకా రాజు అయితే చాలా సంతోషంగా ఉందండి అని చెప్పాను కానీ నాకు కూడా సంతోషంగా ఉంది అనగానేసరికి అప్పు కాస్త వచ్చి పంతుల దగ్గరికి ఆల్రెడీ మేనేజ్ చేస్తుంది అప్పు. పెళ్ళి తంతు కానిచ్చేయండి అని చెప్పాను కానీ సరేనమ్మా మాంగళ్యధారణ కానివ్వండి అని చెప్పనేసరికి మాంగళ్యం చేతిలో పెట్టి కావ్యం మెడలో కట్టమనగానే రాజు చాలా సంతోషంగా కావ్యం మెడలో కడతాడు. ఏం చేసావు అప్పు అనగానే మీరు కంగారు పడకండి అని చెప్పాను కదమ్మమ్మ, చెయ్యాల్సింది అంతా రెడీగా ఉందని, మీరే తొందరపాటి నిర్ణయంతో కంగారు పడ్డారు అని చెప్పనేసరికి మా కంగారు మాది, మా రాజు ఎక్కడ దూరం అయిపోతాడో అన్న భయంతో ఇలా చేయాల్సి వచ్చింది అంటూ మాట్లాడేసరికి సరేనని అంతా కూడా హ్యాపీగా ఇంట్లోంచి ఆ కళ్యాణ మండపంలోంచి ఇంటికి బయలుదేరిపోతారు. చూద్దాం మీరు రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.